Hello guys, welcome to Malkajgiri Bonalu. ఇప్పుడే మన ఘటంని సాగనంపుట అయిపోయింది. నెక్స్ట్ మన పలారం బండ్లు విజిట్ అవుదాం. చలో గైస్, రైట్ నో ఇప్పుడు మనం చిన్న యాదవ్ పలారం బండి దగ్గరికి వెళ్తున్నాము. చూద్దాం అక్కడ వెళ్ళి అన్నీ వాళ్ళు ఏమేమి పెట్టారు అనేది చూసి దాంట్లో కూడా ఎంజాయ్ చేసి బయటికి వెళ్దాం. ఇప్పుడు మనం పోయి ఒకసారి చిన్న మామతో మాట్లాడేసి వద్దాం. హాయ్ మామ.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మల్కాజ్గిరిలో బోనాల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి ప్రత్యేక సాక్షి ఇవాళ సోమవారం ఇవాళ జరిగిన జాతరను అందరూ తప్పకుండా మల్కాజ్గిరి ప్రజలు తప్పకుండా తరలివచ్చి అమ్మవారి జాతరను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మల్కాజ్గిరి ప్రజానీకానికి ఈ బోనాల శుభాకాంక్షలు. మేము గత 19 సంవత్సరాల నుంచి మండల్ చిన్న యాదవ్ ఆధ్వర్యంలో ఈ పలారం బండి నిర్వహిస్తున్నాము. మల్కాజ్గిరిలో ఈ చిన్న యాదవ్ పలారం బండి లేకపోతే పండుగ అనేది ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసినాము, మనకు పర్మిషన్లు లేక పండుగను నిర్మించుకున్నాం మేము. కాకపోతే మేము ప్రతి సంవత్సరం ఉన్నన్ని రోజులు అమ్మవారి ఆశీర్వాదాలు ఉన్నాయి కనుక మేము ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలు జరుపుకుంటాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు వచ్చినందుకు. మల్కాజ్గిరి ప్రజానికానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.